నలబై ఏళ్ల రహదారి నిరీక్షణకు మాజీ మంత్రి భీమునిపట్నం నియోజకవర్గం ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు ఆదేశాలతో మండల తేదేపా ఉపాధ్యక్షులు డిఏఎన్ రాజు చరవతో మోక్షం కలిగింది విశాఖ జిల్లా భీమునిపట్నం మండలం అమనాం ఎస్సీ బీసీ కాలనీలో నలభై ఏళ్ల క్రితం ఇళ్ల నిర్మించారు సంవత్సరంలో తేదేపా హయాంలో ఎస్సీబీసీ కాలనీ నిర్మాణం జరిగింది అప్పటి నుండి రహదారి కాలు నిర్మాణం లేకపోవడంతో కొంతమంది లబ్దిదారులు తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు గతంలో మూడు సార్లు రహదారికి నిధులు మంజూరైనప్పటికీ స్థానిక నాయకులు ఈ ప్రాంతంలో విద్వేషాలు రెచ్చగొట్టి రహదారి నిర్మాణం జరగకుండా నిలుపుదల చేశారు మరోవైపు వైకాపా ప్రభుత్వ హయాంలో స్థానిక వైకాపా నాయకులు రహదారి నిర్మాణం చేపట్టి తేదేపా కార్యకర్త కర్రి బంగారరాజు ఇంటికి యాభై అడుగుల రహదారిని వేయకుండా కక్షపూరితంగా విడిచిపెట్టారు ఉన్న ఈ రహదారిని సైతం కూటమి నాయకులు పూర్తి చేశారు కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వచ్చిన మొదటి గ్రాండ్ ను వివాదాస్పదమైన పోలమ్మ తల్లి అమ్మవారి గుడికి రహదారి నిర్మాణం చేపట్టారు అనేక మందిని సామరస్యంగా కలుపుకుంటూ అభివృద్ధిలో మేము సైతం అనేలా గ్రామ తేదీపా అధ్యక్షులు చుక్క ఆదిరెడ్డి మాజీ సర్పంచ్ దంతులూరి నృసింహ సత్యనారాయణ రాజు ఆదర్యంలో ముందుకు సాగుతున్నారు అదేవిధంగా నలభై ఏళ్ల క్రితం నుండి రహదారి లేని ప్రాంతానికి వైకాపా ప్రభుత్వ హయాంలో అసంపూర్తిగా నిలుపుదల చేసిన మిగులు రహదారిని రాజకీయాలకు అతీతంగా స్థానిక కూటమి నాయకులు మరగడ రఘురాం రెడ్డి కంబపు శివకుమార్ బోరా గురునాయుడు కొల్లి నిర్మ నరసింహ మొనకాల కుమార్ కడారి మున్నా అడపా దొర వారి నాయకత్వంలో పూర్తి చేశారు అభివృద్దికి శ్రీకారం చుట్టిన ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావుకి గ్రామస్తులు కృతజ్ఞతలు తెలిపారు ముప్పై ఏడు నాలుగు సర్వే నెంబర్ సబ్ డివిజన్లో ఉన్న సున్నా పాయింట్ రెండు ఎనిమిది సెంట్ల కాలనీ మిగులు భూమిని స్వాధీనం చేసుకుని మిగిలిన రహదారి నిర్మాణాన్ని చేపట్టాలని కాలనీవాసులు కోరుతున్నారు ప్రభాకర్ రావు అమ్నాం గ్రామం ఈరోజు గూతం ప్రభుత్వంలో అభివృద్ధి కార్యక్రమాలే జా పెట్టుకునేటువంటి ప్రభుత్వంలో అయితే మా అమ్నాం గ్రామంలో ఎన్నో సంవత్సరాలుగా వివాదాస్పదం అనేటువంటి సమస్యలు అక్కడ ఉన్నటువంటి సమస్యలు ఈ రోజున కోట ప్రజలు రాజుగారి గారు ఆ తర్వాత శివగారు నర్సి గ్రామకార్థులు ఆధ్వర్యంలో వాటిని పరిష్కరిస్తూ అందరికీ కలిగేలా అక్కడ ఉన్నటువంటి ప్రజానీకాన్ని అక్కడ ఉన్నటువంటి నివాసుల్ని గుర్తించి వాళ్ళతో ద్వారా అద్భుత కార్యక్రమాలు తీసుకెళ్తున్నారు ముఖ్యంగా చెప్పాలంటే మా గ్రామ ఆరాధ్య దేవత బయట మన పొలమామగారికి గుడికి ఎంతో అవసరపడుతుంది మనం పైన పొన్నులను ఉద్యోగాలు చేసుకుని అమ్మవారికి ఏది చేసుకోవాలన్నా ఎప్పటి నుంచో మా చిన్నప్పటి నుంచి కూడా ఆ పండుగలప్పుడు కూడా చాలా ఇబ్బంది పడుతున్నాం అలాంటి దాన్ని మరి కూటమి సభ్యులు ఈ కూటమి ప్రభుత్వం తర్వాత ఈ గ్రామ ప్రజలు అలాగే ఉన్నటువంటి యూత్ వీళ్ళందరూ కూడా ఎంతో ఎన్నో అక్కడ ఎన్నో అడ్డంకులు ఇక్కడి నుంచి అక్కడ రోడ్డు ఏర్ అంటే ఈరోజు ఎన్నో అడ్డంకులు అలాంటి అడ్డంకులు అన్నింటిని కూడా ఎంతో చాక్యంగా వాటి అన్ని పరిష్కరించి ఈరోజు బ్రహ్మాండమైనటువంటి రోడ్ని పదకొండు అడుగు రోడ్డుని అక్కడికి వేసిన ఘనత ముఖ్యంగా చెప్పాలంటే ఈ కూటమి అందరి తరఫున కాకుండా నాకు మిత్రులు చిన్నతనం నుంచి ఆదిబాబు అంటే నాకు ఎంతో అభిమానం ముఖ్యంగా చెప్పాలంటే అందులో ప్రముఖ పాత్ర పోసే ఆదిబాబు గారికి ఈ సభాముఖంగా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అది కాకుండా ఆదిబాబుకున్న సేవాన్ని ఆదిబాబు సేవా కార్యక్రమాలు ఎన్నో ఉన్నాయి గ్రామంలో అందు గురించి డబ్బులు ఈ ప్రభుత్వ ఈ కూటమి సభ్యుల్ని అలా మన జనసేన కార్యకర్తలు చాలా మంచి అభివృద్ధి భావాలు ఉన్నటువంటి పార్టీ అది అలాగే బీజేపీ కూడా జాతీయ పార్టీ ఈ అన్నింటినీ పార్టీలు కలుపుకుంటూ ఆదిబాబు గారు ఇలాంటి కుర్రలో యువకులు అందరూ సలహాలు సంప్రదింపు తీసుకుంటూ అలాగే మన గ్రామ ప్రతి నర్సింహాబు గారు తాల సలహాలని పాటిస్తూ నాటి సీనియర్ సిటిజన్లు కూడా అందరినీ కలుపుపోతారని ముఖ్యంగా నేను ఆదిబాబు గారికి విజ్ఞప్తి అయినా సరే ఇక్కడ నలభై సంవత్సరాలు అయింది కాలనీ వచ్చి అయినా ఈ రోజుకి రోడ్లు లేక చాలా ఇబ్బంది పడుతుంది ఎన్ని పార్టీలు వచ్చినా ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా రోడ్డు వేయలేకపోయారు కానీ ఇప్పుడు కోటం ప్రభుత్వం వచ్చి ఈ రోజునే జనసేన తెలుగుదేశం బీజేపీ రెండు మూడు కలిపి ఈ రోడ్డు ప్రారంభించడం జరిగింది అయినా గంటాసింగ్ గారు అలాగే బుచ్చరాజు గారు అజు ఈ రోడ్డు వేయడం జరుగుతుంది జనసేన మంత్రి గారి మాట్లాడుతున్నారు మన అమ్నాం గ్రామంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నో విధాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది అందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సినవి మన అమ్నాం గ్రామానికి సంబంధించి కూటమ్మ దేవస్థానానికి రోడ్డు వేయడం జరిగింది ఆ రోడ్ వేయడం విషయంలో చాలా అడ్డంకులు ఉన్నప్పటికీ కూడా టీడీపీ నాయకులు అలాగే జనసేన కార్యకర్తలు నాయకులు అందరూ కలిసి దగ్గరుండి వాటిని సమస్యను పరిష్కరించి ఆ రోడ్డు ఆ రోడ్డు కూడా వేయడం జరిగింది అలాగే ఈరోజు అమ్నాం గ్రామంలో హెచ్బిసి కాలనీ అనేది ఒక ప్రాంతం ఉంది అక్కడ ఎన్నో సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు జరిగిపోయినా నలభై సంవత్సరాలు ఈ ఈరోజు కూడా రోడ్డు అనేది శాంక్షన్ కాకుండా కనీసం వసతుల్లో బాగుపోయినటువంటి రోడ్డు అనేది లేకుండా జరిగింది కాబట్టి ఇటువంటి సమస్యలు కూడా సమశాంతక ప్రాంతంలో కూడా ఈ రోడ్డు అనేది ఈరోజు నిర్వహించడం జరుగుతుంది అలాగే భవిష్యత్తులో కూడా అలాగే మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు మరిన్ని చేస్తామని మరి తెలియజేస్తున్నాం అలాగే ఈ అభివృద్ధి కార్యక్రమానికి ఎవరైనా సరే ఇబ్బందులు చేయాలి ఆటంకాలు చేయాలని ప్రయత్నం చేస్తే మాత్రం ఎవరిని ఉపేక్షించేది లేదు మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి